ఉపాయం ఉన్నోడు ఉపాసం ఉండడు అనే శాస్త్రం యాదుకున్నది కదా. అగో ఆ శాస్త్రానికి సంపూర్ణ న్యాయం చేసే ఓ video మన తానికి వచ్చింది. మీకు కూడా చూపెడదామని తెచ్చిన. అంత న్యాయం చేసే ఆ video ఏంటిదే బాలన్న అంటారా? నేను ఎప్పుడు కాదు, డైరెక్ట్ వీడియోనే మంచిగా ఫ్రేమ్ టు ఫ్రేము కటింగ్ చేయకుండా చూపిస్తా, మంచిగా చూడుర్రి. చూసిండ్రా ఆ రైతు గ్రహం ఎట్లున్నదో? మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టే లేదు ఈ అన్నదాత చేసిన ఉపాయం చూస్తుంటే. ఒడిశా రాష్ట్రంలో ఉన్న సుందర్గఢ్ల ఈ రైతు ఇట్లా కింద చేపల చెరువు వేసుకున్నాడట. అయితే ఒక పంట వేసుకుంటేనే ఎట్లా ఇట్లా ఇంకో పంట కూడా వేస్తా అని చేపల చెరువు మీదనే పందిరి కట్టి మీద ఆందెపు తీగ అరిచిండట. ఇట్లా సొరకాయలు కూడా పొట్టు పొట్టు వండేసరికి వీటిని కూడా అమ్ముకుంటా ఆమ్దాని పెంచుకుంటున్నాడట. ఆ అన్నదాత ఇకమత ఎట్లున్నదో చూడుర్రి. ఇట్లా 4 డ్రమ్ములు వేసుకొని పడవలెక్క చేసుకొని నీళ్ళలోకి పోయి ఆందెపకాయలు ఎట్లా కోస్తుండో, ఒక్క దెబ్బకు 2 పిట్టలు అన్నట్టు ఒకటే కాలంలో 2 పంటలు అన్నట్టే లేదు. ప్రతి రైతు కూడా ఇట్లనే చేస్తే వ్యవసాయం చేసుకునేటోళ్ళు ఎవ్వరు కూడా తిప్పలు పడకపోదురు కావచ్చు. ఒక్క పంట పోయినా ఒక పంట మాత్రం బరాబరు చేతికి వస్తుందని ఇప్పుడు ఈ video ఇంటర్నెట్లో ఇరగమరగా తిరుగుతుంటే మన Balanna Muchatlu చూసి అన్నదాతలు కూడా చూస్తే ఇట్లా ఏమన్నా ఇకమత్ చేసి కొత్త పంటలు ఏమన్నా వండిస్తారేమో అని పట్టుకొచ్చిన. మీకు ఎరుకున్న రైతులు ఎవరన్నా ఉంటే వాళ్ళకు పంపిరి. ఏమో ఎవరికన్నా ఏ పంట మీదనన్నా ఇట్లా ఇంకో పంట చేసే ఆలోచన రావచ్చు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.